కార్మికుల సమస్యలు జిందాబాద్ సిఐటియు. ఇవ్వాలి పండుగ సెలవులు గ్రామ పంచాయతీ కార్మికులకు ఇవ్వాలి. ఆదివారం సెలవులు దినాలు గ్రామ పంచాయతీ సిఐటియు. పరిష్కరించాలి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు. గ్రామ పంచాయతీ కార్మికులకు ఇవ్వాలి కనీస వేతనం, గ్రామ పంచాయతీ సౌకర్యము ఇవ్వాలి. గ్రామ పంచాయతీ కార్మికులకు కనీస వేతనం పంపి కనీస వేతనము ఇవ్వాలి. గ్రామ పంచాయతీ కార్మికులకు పిఎఫ్ పిఎస్ఐ సౌకర్యము వేల రూపాయలు. జిందాబాద్ సిఐటియు. ఇవ్వాలి, రద్దు చేయాలి లేబర్ కోడ్లను. ఇవ్వాలి కనీస వేతనం పంతొమ్మిది వేల రూపాయలు. జిందాబాద్ సిఐటియు. ఇవ్వాలి కనీస వేతనం పంతొమ్మిది వేల రూపాయలు గ్రామ పంచాయతీ కార్మికులకు పంతొమ్మిది వేల రూపాయలు ఇవ్వాలి. ప్రమాద బీమాను గ్రామ పంచాయతీ కార్మికులకు ఇవ్వాలి. పిఎస్ఐ సౌకర్యము. జిందాబాద్ జిందాబాద్ సిఐటియు. పరిష్కరించాలి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు.
నేను నలభై ఏడేళ్ళు వేయబట్టి యాభై రూపాయల కాడికెళ్ళి వేసుకుంటూ వస్తున్నా. ఇన్నేళ్ళ సంధి చేస్తుంటే కుక్కల గుంజుడు, నక్కల గుంజుడు, ఏరిగింది మనుషులు ఎరిగింది, కుక్కలు ఎరిగింది తీసేయుడు, పందికొక్కులు తీసేయుడు, అన్నీ తీసేసినా మాకు సబ్బులు లేవు, నూనెలు లేవు, జీతాలు లేవు, మూడు నెలలకు ఒక్కనాడు కూడా ఇస్తలేరు. మాకు అన్ని సౌకర్యం చూడాలి. ఈఎస్ఐ, పిఎఫ్, పర్మనెంట్ మాకు అన్నీ వేయాలి. బట్టలు లేవు, మాస్కులు లేవు, చేతులకు బౌజులు లేవు, అన్నీ లేవు సారు. మీకు నమస్కారము. మాకు అన్నీ చెయ్యాలి. సబ్బులు నూనెలు కూడా రెండు సంవత్సరాలు, కాళ్ళకు చెప్పులు కూడా లేవు రెండేళ్ళ సంధి. మేము ఇన్ని చేసినా కానీ ఇంత చేసినా కానీ మమ్మల్ని ఎవ్వరు మీరు అయ్యో అంటలేరు సారు. మరి మేము చేసేం లాభం, చెయ్యకేం లాభం సారు? పని అయితే మమ్మల్ని ఏడు గంటలకు ఆరు గంటలకు ఎక్కి పదకొండు గంటల దాకా చేసి మళ్ళా పన్నెండింటికి మళ్ళీ ఎక్కి ఐదు ఆరు అయిన దాకా చేపిస్తుండ్రు సారు. ఆ మమ్మల్ని ఒక్క నిమిషం కూడా ఉలా ఉంచుతలేరు. ఈ తీరుగా చేపించినా కానీ మాకు జీతాలు లేవు సారు. మరి ఎట్లా చేస్తారు? మమ్మల్ని చేస్తారా, ఉంచుతారా, తీసేస్తారా? మేము చస్తే కూడా మాకు పది రూపాయలు కూడా ఇచ్చే కాలం లేదు. ఇన్నేళ్ళ సంధి చేస్తే చేసి ఏం లాభం ఉంది సారు? మీకు నమస్కారము. మా అన్నీ ఓకే చేసిపోవాలి సారు.
గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ కార్మికుల ఒక్కరోజు సమ్మె అనేది నిర్వహిస్తూ ఉన్నాం. కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం ఇవ్వాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. గ్రామాలలో అనేక సంవత్సరాలుగా అతి తక్కువ వేతనంతో ఈరోజు పనిచేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కేసీఆర్ ప్రభుత్వంలో అనేక పోరాటాలు చేసిన సందర్భంగా వచ్చినటువంటి జీవో యాభై ఒకటిలో ఉన్నటువంటి మల్టీపర్పస్ వర్కర్స్ విధానాన్ని రద్దు చేయాలి. ప్రతి కార్మికుడు కూడా తొమ్మిది వేల ఐదు వందలు ఏదైతే జీవో ప్రకారం ఉందో అది అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈరోజు ప్రమాదంలో పనిచే పని చనిపోతున్నటువంటి కార్మికులకు ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. అదే రకంగా పండుగ సెలవులు, జాతీయ అంతర్జాతీయ సెలవుల దినాలను కూడా ఈరోజు గ్రామ పంచాయతీ కార్మికులకు అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కాబట్టి ఈ రేవంత్ రెడ్డి సర్కారు, కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే సమస్యలు పరిష్కరించే విధంగా గ్రామ పంచాయతీ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించకుండా, వేతనాలు ప- ఇవ్వకుండా, పెంచకుండా, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించకుండా ఉంటే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.